అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ యువ వికాస పథకంలో భాగంగా అన్ని వర్గ కులాల వారికి స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంగా సుమారు 4 లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తుంది. దీనిలో భాగంగా సుమారు 60% నుంచి 80% వరకు సబ్సిడీ కూడా అందిస్తుంది. రాజీవ్ యువ వికాస దరఖాస్తుకి కావాల్సినటువంటి ధృవీకరణ పత్రాలు: ఆధార్ కార్డు, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి, ప్రతి కులం వారికి వర్తిస్తుంది. పాన్ కార్డు, పాస్పోర్ట్ సైజు ఒక ఫోటో, లబ్ధిదారుడి యొక్క ఫోన్ నెంబరు, ముఖ్య సమాచారం. ఒక రేషన్ కార్డులోని సభ్యులలో ఒకరికి మాత్రమే అవకాశం కల్పిస్తుంది. ఉపాధి అంశాలకి సంబంధించిన పథకాలు: వ్యవసాయ అంశాలు, తర్వాత ఎద్దుల బండ్లు, ఆయిల్ ఇంజన్లు, పంపు సెట్టు, ఎయిర్ కంప్రెషర్లు, పత్తి సేకరణ యంత్రం, వేరుశనగ machine, vermi compost, oil palm పంట, పశుపోషణ అంశాలు, గేదెలు, ఆవులు, డైరీ ఫారమ్స్, కోడిగుడ్ల వ్యాపారాలు, చేపల వ్యాపారాలు, మేకల పెంపకం, పాల వ్యాపారాలు, పౌల్ట్రీ ఫారమ్స్, గొర్రెల పెంపకాలు, సొంత వ్యాపారం, ఎయిర్ కూలర్ల వ్యాపారాలు, స్టీల్ సామాన్ల వ్యాపారం, ఆటోమొబైల్ షాపులు, బేకరీ షాపు, గాజుల దుకాణాలు, హెయిర్ కటింగ్ షాపు, బట్టల తయారీ shop, beauty parlour shop, general స్టోర్లకు, ఇటుకల తయారీ వ్యాపారం. అదేవిధంగా డిష్ టీవీల ఏర్పాటు, వడ్రంగి షాపు, సీసీ కెమెరాల repair shop, electrical shop, electrical వస్తువుల రిపేర్ కేంద్రం, వైరింగ్ కేంద్రం, మగ్గం టైలరింగులు, చెప్పులు అమ్మే దుకాణాలు, పండ్ల వ్యాపార కేంద్రం, పండ్ల రసాయల దుకాణాలు, పంటల దుకాణం, బట్టల దుకాణం, కిరాణం జనరల్ స్టోర్లు, generator shop, gift article shop, బంగారు నగల దుకాణం, పిండిగిర్ని కేంద్రాలు, హోటల్ ఏర్పాటు, ఐస్ క్రీమ్ పార్లర్ల ఏర్పాటు, ఐరన్ బిజినెస్, లేడీస్ కార్నర్లు, లాండ్రీ షాప్, డ్రై క్లీనింగులు, పేపర్ల ప్లేట్స్ తయారీ, లైట్స్ డెకరేషన్, సౌండ్ సిస్టమ్స్, అగరబత్తీల తయారు. అదేవిధంగా మెడికల్ అండ్ జనరల్ స్టోర్లు, ఆటో టిఫిన్ సెంటర్, మోటార్ మెకానిక్లు, మోటార్ అండ్ పైప్ లైన్లు, మటన్ షాపు, పాన్ షాపులు, తర్వాత పేపర్ బ్యాగుల తయారీ, auto and photo and video shop, పిండి గిర్ని, పిల్లర్ వాటర్ కేంద్రాలు, రెడీమేడ్ బట్టల దుకాణాలు, చీరల వ్యాపారం, strong cutting machine, spray painting machine, steel and cement, stitching machine, suppliers shop, మిఠాయిల షాపులు, tailoring, welding shop, water servicing సెంటర్లు, కూరగాయల వ్యాపార షాపు, టిఫిన్ అండ్ టీ షాపులు, TV mechanic shop, cell phone repair షాపులు, సిమెంట్ ఐరన్ షాపు, సెంటరింగ్ పరికరాల షాపు, చెప్పుల తయారీ షాపులు, చికెన్ సెంటర్, బట్టల వ్యాపారం, కాఫీ హోటల్, కాంక్రీటు మిల్లర్ల పరికరాలు, కూల్ డ్రింక్స్ షాపులు, crane, curries point, cycle mechanic, వ్యాధి నిర్ధారణ కేంద్రాల ఏర్పాటు, diesel auto, diesel camera shop, setup బాక్సుల ఏర్పాటు, కూరగాయల దుకాణాలు. పైన తెలిపినటువంటి దరఖాస్తు వివరాల గురించి మరియు వాటికి సంబంధించిన మీకు డౌట్స్ మరియు అప్లికేషన్ కోసము మీ దగ్గరలోని మీ సేవ కేంద్రంలో సంప్రదించండి. దరఖాస్తు చివరి తేదీ కూడా 5 ఏప్రిల్ 2025కి. మీ Chintala Nirmala Reddy గారు, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ అండి. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం ఏమైనా మీకు డౌట్స్ ఉంటే 9390607558కి సంప్రదించండి. నమస్తే.